పైన కనిపిస్తున్న ఈ అందమైన హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? ఒకప్పుడు తెలుగు, తమిళ్, హిందీ మూడు ఇండస్ట్రీలను షేక్ చేసిన అందాల రాశి. ఆమె అందానికి అప్పట్లో అభిమానులు గుండెల్లో గుడి కట్టారు. 90s కిడ్స్కు అయితే ఆమె అంటే పిచ్చి క్రేజ్. స్టార్ హీరోను పెళ్లి చేసుకుని ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న ఈ బ్యూటీ ఎవరో మీకు తెలుసా? అవును, ఆమె ఎవరో కాదు, భారతీయ సినీ ప్రపంచాన్ని ఏలేసిన అందాల తార ఐశ్వర్య రాయ్ బచ్చన్. 1973 నవంబర్ 1న కర్ణాటకలోని మంగళూరులో జన్మించిన ఐశ్వర్య 1994లో మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకుని దేశానికే తలెత్తేలా చేసింది. అక్కడి నుంచి సినిమాలోకి అడుగుపెట్టి తన అందం, అభిమానంతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకుంది. దక్షిణాది సంప్రదాయ కుటుంబంలో పెరిగిన ఐశ్వర్య 2007లో బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ తనయుడు అభిషేక్ బచ్చన్ను వివాహం చేసుకుంది. 2011లో వీరిద్దరికీ ఆరాధ్య అనే కూతురు జన్మించింది. పెళ్లి తర్వాత కొద్ది రోజులు సినిమాల్లో నటించిన ఐశ్వర్య ఆ తర్వాత ఇండస్ట్రీకి కొద్దిగా దూరంగానే ఉంది. ప్రస్తుతం బ్రాండ్స్ ప్రమోషన్స్ వ్యాపారాల్లో ఫుల్ బిజీగా ఉంది. ఇక ఐశ్వర్య ఆస్తుల విషయానికొస్తే లగ్జరీ అంటే లగ్జరీ. దుబాయ్లో 15 కోట్ల విలువైన అత్యంత విలాసవంతమైన ఇంటిని కలిగి ఉంది. ఇది జువైరా గోల్ఫ్ ఎస్టేట్లోని సాక్చువరీ ఫాల్స్లో ఉంది. అలాగే 2019లో ముంబై బాంద్రాలో 21 కోట్ల రూపాయలతో కొనుగోలు చేసింది.